Jaganmohan రెడ్డికి పదకొండు అనే అంకె పాపిష్టి దానిలో తగులుకునిందండి. కొంతమందికి ఏడు అంకె నచ్చదు, ఎనిమిది అష్ట బాగుండదు, తొమ్మిది నవ బాగుండదు, పది అయితే చాలా మందికి బాగుంటుంది. పదకొండు అనేది జగన్మోహన్ రెడ్డికి అసలు అచ్చుబాటు లేదండి. విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో సిట్టు రాజ్ కసిరెడ్డి ఫామ్ హౌస్ లో సోదాలు చేస్తే లిక్కర్ స్కామ్ విషయం అయ్యి పదకొండు కోట్లు దొరికిందంటండి. పదకొండు పెట్టెలు, అది కూడా లిక్కర్ బాక్సుల్లో, ఖాళీ అయిన లిక్కర్ బాక్సుల్లో ఒక్కొక్క బాక్సులో ఒక్కొక్క కోటి రూపాయల లెక్కన పదకొండు కోట్లు సీజ్ చేశారంట. దొరకడం అది ఏమి కర్మ. పదకొండు అనే నెంబర్ జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతా ఉన్నది. ఈ డబ్బు దొరకడంతో జగన్ చాలా చాలా వరకు బుక్ అయిపోయాడు అని అంటా ఉన్నారు. మొత్తానికైతే రాజ్ కసిరెడ్డి బుక్ అయితే మిథున్ రెడ్డి బుక్ అయినట్టే, మిథున్ రెడ్డి బుక్ అయితే జగన్మోహన్ రెడ్డి బుక్ అయినట్టే. మొత్తానికి ఈ పదకొండు అంకె జగన్మోహన్ రెడ్డిని బుక్ చేసి మినిమం పదకొండు సంవత్సరాలు జైల్లో పడేసేటట్టుందండి. మరి ఈ విషయమై తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.